వీడియో స్టార్ట్ చేద్దాం అనుకున్నానో లేదో అప్పుడే స్నానం చేసినట్టు ఒళ్ళంతా చెమటలు పెట్టేసి ఇంక స్నానం కూడా చేయడం వేస్టే.
Hello guys, welcome back to Naresh Tech in YouTube channel. Guys, మీరు చూసారు కదా, సో వీడియో స్టార్ట్ చేస్తే అవన్నీ చెమటలు అనమాట. సో ఇలా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ఈ రోజు అయితే ఒక MINI COOLER అయితే తయారు చేసాము. చాలా మంది సమ్మర్ సీజన్స్ లో అండ్ కూలర్ కొంటారు, టేబుల్ ఫ్యాన్ కొంటారు, కూలింగ్ కావాల్సినవన్నీ కొంటారు. కాకపోతే అవన్నీ పవర్ తో అయితే రన్ అవుతాయి. సో ఈ రోజు మనం చేసే కూలర్ వచ్చేసి రీఛార్జబుల్ బ్యాటరీ అయితే వర్క్ అయింది. సో దాన్ని ఛార్జ్ చేసుకుని మనం సింపుల్ గా అయితే పవర్ సప్లై లేనప్పుడు కూడా దాన్ని యూజ్ చేసుకోవచ్చు. సో గైస్, ఆ కూలర్ వచ్చేసి మనకి సింగిల్ పర్సన్ కి అయితే యూజ్ అయింది. సో ఎక్కువ మందికి యూజ్ అయిద్ది అని మాత్రం చెప్పలేను, ఎందుకంటే సింగిల్ పర్సన్ కి అయితే పక్కా యూజ్ అయింది. సో పవర్ లేని టైంలో ఈ కూలర్ అయితే చాలా సింపుల్ గా యూజ్ చేసుకోవచ్చు. గైస్, ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఇదే వచ్చేసి MINI COOLER అనమాట. సో ఇది మనం ఓన్ గా తయారు చేసిన కూలర్. సో ఇది సింగిల్ పర్సన్ కి అయితే చాలా ప్రాపర్ గా అయితే వర్క్ అయింది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మన ఇంట్లో ఉండే పెద్ద కూలర్ లో వాటర్ ఎలా సప్లై అయిద్దో సేమ్ ఈ MINI COOLER లో కూడా అట్లాగే వాటర్ సప్లై అయిద్ది. సో మనం కొంచెం వాటర్ ఇంట్లో పోసుకుంటే కనుక ప్రాపర్ గా అయితే మనకి ఈ కూలర్ రన్ అవుతుంది, మీరు చూడొచ్చు. సో మనకి వాటర్ అనేవి వస్తూ ఉంటాయి అండ్ ఆ కూలింగ్ కూడా అవుతూ ఉండిద్ది అనమాట. సో అలాంటి టైంలోనే మనకి కొంచెం కూల్ అయితే అయ్యిద్ది అనమాట. సో ఇది గైస్ ఈ కూలర్ యొక్క ప్రత్యేకత అయితే. సో డెఫినెట్ గా మీరు తయారు చేసుకోండి. గైస్, ఈ కూలర్ తయారు చేయడానికి నేను చాలా కష్టపడ్డాను. సో చెమటలతో చాలా అంటే చాలా కష్టపడ్డాను. ఒకసారి దీన్ని చూస్తే మీకు అర్థమైపోద్ది ఎంతలా కష్టపడ్డాను. ఈ కూలర్ తయారు చేసుకోవాల్సిన కావాల్సిన ప్రతి ఒక్క కాంపోనెంట్స్ మీకు సింపుల్ గా చూపించి ఎక్స్ప్లెయిన్ చేశాను. సో డెఫినెట్ గా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరికైతే చూడండి. ఒకవేళ మీకు తయారు చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక డెఫినెట్ గా అయితే తయారు చేసుకోండి, లేదనుకోండి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకైనా యూజ్ అయ్యిద్ది. సో ఓకేనా గైస్, ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇలాంటి మరిన్ని క్రేజీ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో ఉంచుకోండి. గైస్, ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఒక మినీ బాక్స్ తీసుకున్నాను. దాని తర్వాత స్ప్రే చేసి ఒక పెయింట్ బాటిల్ యొక్క పైన క్యాప్ని తీసుకున్నాను. పీవీసీ పీసెస్ కట్ చేసుకున్న రెండు తీసుకున్నాను. 4 స్టిక్స్ అండ్ 4 సాంజీ పీసెస్ అయితే తీసుకున్నాను. దాని తర్వాత వచ్చేసి 2 వాటర్ పైప్స్ అయితే తీసుకున్నాను. దాని తర్వాత ఒక ఫ్యాన్ అండ్ ఒక రీఛార్జబుల్ బ్యాటరీ అండ్ ఒక డీసీ మోటార్ అండ్ ఒక డీసీ వాటర్ మోటార్ అండ్ ఒక ఎల్ఈడి బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. దానికి సంబంధించిన రిజిస్టర్ అండ్ మీకు కావాల్సిన కలర్ అయితే తీసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా ఇక్కడ కనిపించే కాంపోనెంట్స్తో మనం MINI COOLER అయితే తయారు చేసేయడమే. గైస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మోటార్ యొక్క బ్యాక్ సైడ్ అయితే మోటార్ సరిపెట్టేటైతే ఒక మార్కింగ్ అయితే పెట్టుకున్నా. సో ఈ ప్లేస్లో మనం హోల్ అయితే పెట్టుకోవాలి. అలాగే ఎయిర్ వెళ్ళడానికి కూడా హోల్స్ అయితే పెట్టుకోవాలి. ప్రాపర్గా హోల్స్ పెట్టి అయితే చూపించేస్తాను మీకు స్పీడ్ స్పీడ్గా. సో చూసుకోవచ్చు గైస్, ప్రాపర్గా అయితే మనం హోల్స్ అయితే పెట్టేసుకున్నాము నీట్గా, ఎలాంటి డ్యామేజ్ లేకుండా. సో ఇప్పుడైతే ఇక్కడ కనిపించే ఈ సాంజీ పీసెస్ పైన లైట్గా అయితే గమ్ అయితే అప్లై చేసి ఆ బాక్స్ సైడ్ అన్నమాట గమ్ముతో నీట్గా అయితే స్టిక్గా ఒక రింగ్ షేప్లో అయితే అంటించాలన్నమాట. ప్రాపర్గా అంటించి చూపిస్తాను మీకు.
ఇక్కడ చూసుకున్నట్లయితే సాంజీ మొత్తం రింగ్ షేప్లో అయితే ప్రాపర్గా అయితే అంటించేసాము. ఇప్పుడైతే ఎల్ఈడి సెట్ చేసుకున్న డీసీ మోటార్ని ఈ బాక్స్ యొక్క మిడిల్ హోల్లో సెట్ చేసుకోవాలి. మోటార్ అనేది స్టేబుల్గా ఉండడం కోసం గ్లూ గమ్ముతో నీట్గా అయితే స్టిక్ చేసేసుకుంటున్నా. నేను ముందుగానే రెడీ చేసుకుని ఉంచుకున్న ఈ పీవీసీ యొక్క బేస్ మీద గ్లూ గమ్ముతో నీట్గా అయితే అండ్ ఆ బాక్స్ని అయితే స్టిక్ చేసుకుంటున్నా. ప్రాపర్గా అదంతా స్ట్రైట్గా నిలబడేటట్టు అయితే కరెక్ట్గా కదలకుండా స్టిక్ చేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి డీసీ వాటర్ మోటార్ కూడా స్టేబుల్గా కదలకుండా ఉండడం కోసం అని చెప్పి గ్లూ గమ్ముతో స్టిక్ చేసుకొని నీట్గా కప్పులో కూర్చోబెట్టి సెట్ చేసుకుంటున్నా. మోటార్ యొక్క వాటర్ పైప్కి ముందుగానే హోల్ పెట్టుకున్న ప్లేస్లో అయితే లీకేజ్ లేకుండా నీట్గా అయితే గ్లూ గమ్ముతో కవరింగ్ అయితే చేసుకున్నా. సో ఒకసారి మీకు ఈ వాటర్ యొక్క వర్కింగ్ చెప్తాను. పైనుంచి వాటర్ అయితే మనకు వస్తాయి. ఆ వాటర్ వచ్చిన కిందకి రావాలి కాబట్టి కిందకు ఒక బేస్ పైప్ అయితే పెట్టాను. సో ఇప్పుడు ఏంటంటే మనకి కింద నుంచి వాటర్ వచ్చినప్పుడు మళ్ళీ ఆ వాటర్ అనేవి మనకి దీనిలో నుంచి పైకి వచ్చి మళ్ళీ ఆ పై నుంచి మనకి ఇందులో ఫ్లో అవుతాయి. ఆ ఫుల్ అయిన వాటర్ అన్ని మళ్ళీ మనకి బ్యాక్ సైడ్కి అయితే వచ్చేస్తాయి అనమాట. సేమ్ అదే వాటర్ మళ్ళీ మనకు మోటార్ అయితే తీసుకునేది. నెక్స్ట్ వచ్చేసి 2 స్టిక్స్ అయితే అటాచ్మెంట్ చేయబోతున్నా. ఈ స్టిక్స్ దేనికంటే మనకు వాటర్ అనేది స్పీడ్ యాక్షన్ ఎక్కువ పెరగకుండా ఫ్యాన్ మీద రాకుండా చాలా వరకు స్లో చేసిద్ది అనమాట. అందుకని బేస్ కోసం పెడుతున్నా. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్ అయితే ఫిట్ చేసుకోవాలి. ఫ్యాన్స్ ఫిట్ చేసేటప్పుడు చాలా ఫ్రీగా అయితే రన్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇది వచ్చేసి బాక్స్ యొక్క పైన క్యాప్ అనమాట. సో ఫ్యాన్ రన్ అయ్యేంత వరకు చిన్న హోల్ అనేది పెట్టుకోవాలి మిడిల్లో, మిగతాదంతా క్లోజ్ చేసి ఉంచుకోవాలి. నేనైతే ఇప్పుడు సోల్డర్ మిషన్తో రింగ్ షేప్లో కట్ చేసుకుని అయితే చూపించేస్తాను మీకు. గైస్ ఇదిగోండి, ఇలా రింగ్ షేప్లో అయితే కట్ చేసుకొని బాక్స్కి అయితే అటాచ్మెంట్ చేసుకుంటే ఫ్రీగా ఫ్యాన్ కూడా మూవ్ అయిద్ది. అండ్ వాటర్ ఏమన్నా ఎక్స్ట్రా మనకి బయటికి రాకుండా అక్కడే లీక్ అయిపోయి ఎక్స్ట్రా వాటర్ అంతా బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళిపోతాయి అనమాట. సో చూడండి ఎంత ఫ్రీగా అయితే ఉందో గైస్. ఇంకా ఫైనల్గా మిగిలింది పవర్ కనెక్షన్ ఒకటే ఇవ్వడమే గైస్. ఇక్కడ ఇంకా కొంచెం డిఫరెంట్ ఏంటంటే నేనైతే నార్మల్గా స్విచ్ అయితే పెట్టుకోవాలా, డైరెక్ట్ బ్యాటరీకి కనెక్షన్ ఇచ్చేసా కాబట్టి ఇక్కడ స్విచ్ ఆన్ చేయగానే పవర్ అనేది రన్ అయిపోద్ది. మీరు కావాలనుకుంటే విడిగా స్విచ్ పెట్టుకోండి. నేనైతే డైరెక్ట్ బ్యాటరీ పెట్టుకున్నా కాబట్టి స్విచ్ అయితే అవసరం నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఫ్యాన్ కలెక్షన్ అయితే కలిపేసుకున్నాను బ్యాటరీకి. నెక్స్ట్ డీసీ వాటర్ మోటార్కి అయితే కలెక్షన్ కలుపుకోవాలి గైస్. ఇక్కడ కలెక్షన్ కలిపేటప్పుడు సింపుల్ కలెక్షన్ ఇది, కాకపోతే రివర్స్లో కలపకుండా అన్ని రైట్లో కలుపుకుంటే మీకు కరెక్ట్గా స్విచ్ ఆన్ చేయగానే మొత్తం అన్ని వర్క్ అవుతాయి అనమాట. ఇంకా కలెక్షన్ మొత్తం కలిపేసాం కాబట్టి టెస్టింగ్ చేసిన టైం అయితే వచ్చేసింది. గైస్ దీని లుక్ అయితే చూసారు కదా, వేరే లెవెల్ అయితే ఉంది. సో ఇప్పుడైతే వాటర్ పోసి అయితే టెస్టింగ్ అయితే చేసేద్దాం గైస్. ఇప్పుడైతే మనం స్విచ్ అయితే ఆన్ చేద్దాము. ఓ గైస్ నిజంగా వాటర్ ఎక్కువైపోయినాయి, సో తగ్గియాలి. సో ఓకే, ఇప్పుడైతే మనం వాటర్ తగ్గించాము, స్విచ్ ఆన్ చేసి చూద్దాము. సో వాటర్ అయితే రావట్లేదు, నైస్.
గైస్, నిజం చెప్పాలంటే ఫ్యాన్ కూడా చాలా స్పీడ్గా రన్ అవుతుంది అండ్ చాలా కూల్గా కూడా వస్తుంది అనమాట. ఎయిర్ అనేది న్యాచురల్ ఎయిర్ లాగా వస్తుంది. గైస్, దీంట్లో అయితే ఇప్పుడు మళ్ళీ వాటర్ అయితే పోస్తున్నా, మళ్ళీ కూల్ అయితే అవుతుంది అనమాట. సో వాటర్ పోసినప్పుడు ఒకసారి దీని రియాక్షన్ చూడొచ్చు. వాటర్ అనేవి మనకి కింద వరకు రాకుండా ఆ పైప్లో నుంచి మళ్ళీ బ్యాక్ సైడ్కి వెళ్ళి మళ్ళీ అదే వాటర్ అనేవి రిఫ్లెక్ట్ అవుతున్నాయి. గైస్, ఈ MINI COOLER అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఈ MINI COOLER కోసం లైక్ చేయండి.
గైస్ చూసారు కదా ఈ MINI COOLER అంత ప్రాపర్గా అయితే వర్క్ అయిందో. సో నాకైతే చాలా క్రేజీగా అయితే అనిపించింది. సో ఈ సమ్మర్ సీజన్లో మీకు కూడా చాలా యూస్ఫుల్ అయింది, డెఫినెట్గా తయారు చేసుకోండి. మీకు యూస్ఫుల్ కాకపోయినా చెప్పే కదా మీ ఫ్రెండ్స్కి వాళ్ళకైనా డెఫినెట్గా అయితే యూజ్ అయింది. సో ప్లీజ్ గైస్ సపోర్ట్ చేయండి. అండ్ ఈ MINI COOLER ఎలా ఉందో ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. అండ్ అట్లాగే మంచి మంచి క్రేజీ వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో అవి రావడానికి కొంచెం టైం అయితే పట్టిద్ది. సో ఈ లోపల మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెడీగా అయితే ఉంచుకోండి, ఎందుకంటే మళ్ళీ ఆ వీడియోస్ని అయితే మీరు మిస్ అవ్వకుండా అయితే ఉంటారనమాట. నెక్స్ట్ సండే మరి మంచి వీడియోతో మరి మంచి ఎక్స్పెరిమెంట్స్ అయితే మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు మన ఛానల్ ఏదైనా వీడియోస్ కనుక మిస్ అయ్యి ఉంటే కనుక డెఫినెట్గా అయితే చూసేయండి. Thank you for watching the video guys.